హలో గాయస్, నమస్తే. Welcome to Crazy Vijay YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే శ్రీ సత్యసాయి జిల్లా kadiriలోని లక్ష్మీ నరసింహస్వామి గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఇక్కడ స్వామి ఎలా వెలిశారు, ఆ kadiriకి దగ్గరలో ఒక కదిరికొండ అని ఒక ప్రాంతం అయితే ఉంది. అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహ గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాము. అలాగే గుడికి కాపలాగా 72 అడుగులు ఒక పాము అయితే ఉండిందంట. ఆ పాము గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సరే అయితే వీడియో చూసేద్దాం పదండి. ఇంకా
ఇప్పుడు మేమైతే గుడి దగ్గరికి వచ్చామండి. గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మనకు పక్కనే పూజా సామాగ్రి అయితే దొరుకుతాయి. టెంకాయలు, కడ్డీలు అవన్నీ ఇక్కడే దొరుకుతాయి. అలాగే గుడికి కుడివైపున కుళాయిలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి కాళ్ళు మోకాలు శుభ్రం చేసుకొని ఆ తర్వాత అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. ఈ ప్రాంతానికి kadiri అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కా అంటే విష్ణుపాదం, ఆద్రి అంటే పర్వతం అని అర్థం. విష్ణుపాదం మోపిన ప్రాంతం కాబట్టే దీన్ని ఖాద్రి క్షేత్రంగా పిలువబడింది. కాలక్రమంలో అది kadiriగా మారిపోయింది. స్వామి ఇక్కడ ఎలా వెలిసారంటే, హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత స్వామి ఆగ్రహంతో అదే ఉగ్ర రూపంతో kadiriకి దగ్గరలో ఉన్న 2 కిలోమీటర్ల దూరంలో కొండ దగ్గరికి అయితే చేరుకున్నాడు. అది గమనించిన దేవతలు ప్రహ్లాదుడితో సహా ఈ కొండపైకి అయితే చేరుకుంటారు. ఇక్కడికి వచ్చి స్వామిని అయితే శాంతపరుస్తారు. ఆ తరువాత ఈ ప్రాంత నివాసి అయిన రంగనాయకుడు అనే వ్యక్తికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కలలో కనిపించి పుట్టలో ఉన్న విగ్రహాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించమని చెప్పడంతో ఆయన స్వామి ఆజ్ఞ ప్రకారం చంద్రవృక్షం కింద ఉన్న పుట్టలోంచి స్వామి విగ్రహం తీసి ఒక చిన్న ఆలయం నిర్మించి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే, స్వామివారికి స్నానాలు చేయించిన తర్వాత విగ్రహాన్ని ఎంత తుడిచినా కూడా నాభి నుంచి అయితే స్వేదం వస్తూనే ఉంటుందంట. ఆ స్వేదాన్నే ఇక్కడ తీర్థంగా ఇస్తారు. తర్వాత క్రీస్తు శకం 1274లో శ్రీ వీరబుక్కరాయల కాలంలో ఆలయ నిర్మాణం పూర్తయినట్లు శాసనాల ద్వారా తెలుస్తున్నది. 2.75 ఎకరాల స్థలంలో నిర్మించబడిన ఈ ఆలయం చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడలు, నాలుగు వైపులా గోపురాలతో ఈ గుడిని అయితే నిర్మించారు. ఆలయం చుట్టూ శ్రీ రామచంద్రుల వారిది, శ్రీ గోవిందరాజస్వామిది ఉపాలయాలు, అన్నసత్రాలతో పాటు భక్తులకు ఉండటానికి గదులు కూడా ఉన్నాయి. విశాల ప్రదేశంలో మధ్యలో నిర్మించబడిన ఆలయం గర్భగుడి, అంతరాలయం, రంగమండపం అని మూడు భాగాలుగా ఉన్నది. ఇక్కడ స్వామి లక్ష్మీ సమేతంగా శాంతమూర్తిగా దర్శనమిస్తారు. స్వామి సన్నిధిలో ప్రహ్లాదుడిని కూడా చూడవచ్చు. అంతరాలయానికి ముందున్న స్తంభాలలో మొదటి దానిపై ఉన్న సంతాన గోపాల స్వామిని సేవిస్తే సంతానం కలగని వాళ్లకు కలుగుతుందని ఇక్కడ నమ్ముతారు. స్వామి గర్భగుడి పక్కన ఉన్న ఉపాలయంలో అమ్మవారు అమృతవల్లి, తాయారు అమ్మవారు కొలువుదీరారు. ఇది పూర్వం దుర్గాలయం అంటారు. అమ్మవారి ఆలయం స్తంభాలపై అద్భుతమైన శిల్పకళ చూడవచ్చు. మూల విరాట్కు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున అభిషేకం చేస్తారు. అభిషేకం తర్వాత స్వామి మూల విరాట్ని తుడిచిన తర్వాత విగ్రహం మీద స్వేద బిందువులు కనబడతాయి. ఇది స్వామివారి మహిమగా భక్తులు భావిస్తారు. పూర్వం ఇక్కడ బృహమహర్షి తపస్సు చేసి స్వామిని ప్రసన్నం చేసుకున్నారు. ఆ మహర్షి కోరిక మేరకు స్వామి స్వయంగా శ్రీదేవి, భూదేవి సమేత ఉత్సవ విగ్రహాలను అందించారని కథనం. వీటిని స్వామి వసంత ఋతువులలో ప్రసాదించడం వలన ఆయనకి వసంత వల్లభుడనే పేరు వచ్చింది. 15 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలలో స్వామి వివిధ అవతారాలలో భక్తులకి కనువిందు చేస్తారు. ప్రతి సంవత్సరము సంక్రాంతి వేడుక తర్వాత ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సంక్రాంతి సమయంలో పశువుల పండగ రోజు శ్రీదేవి భూదేవిలతో కలిసి వసంత వల్లభులు పారువేట నిమిత్తం వస్తారని నమ్మకం. పారువేట తర్వాత స్వామిని పురవీధుల్లో ఊరేగిస్తారు, ఆలయంలోకి తీసుకొస్తారు. దీన్నే రథోత్సవం అంటారు. ఏటా పాల్గొన మాసంలో బహుళ పంచమి నాడు ఈ ఉత్సవం జరుగుతుంది. బ్రహ్మోత్సవంలో భాగంగా 7 రోజులు పాల్గొను బహుళ పౌర్ణమి kadiri పున్నమిగా జరుపుకుంటారు. ఆ రోజు భక్తులు ఉపవాసం ఉంటారు. ఏటా వైశాఖ శుద్ధి చతుర్దశి నాడు నరసింహ జయంతి, వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు మల్లెపూల తిరునాల, ఆషాఢ శుద్ధ పౌర్ణమి చింతపూల తిరునాల, శ్రావణ బహుళ నవమి ఉట్ల తిరునాల, దసరా, వైకుంఠ ఏకాదశి వగైరా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు వైఖానసి ఆగమనం ప్రకారం పూజలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామికి రథోత్సవం చేస్తారు. ఆ రోజు బ్రహ్మరథంపై దర్శనమిచ్చే స్వామిని దర్శించడానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఈ రథం బరువు 540 టన్నులు, ఎత్తు 37.5 అడుగులు ఉంటుంది. రథంలో పీఠం వెడల్పు 16 అడుగులు ఉంటుంది. 130 ఏళ్ల క్రితం తయారు చేయబడిన ఈ రథం చాలా పెద్దది. ఈ రథోత్సవంలో భక్తులు స్వామి మీద మిరియాలు, పండ్లు, దవనం చల్లుకుంటారు. కింద పడిన వీటిని ఏరుకొని తింటే సర్వ రోగాలు నయమవుతాయని ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. అలాగే ఇంకొక విషయం చెప్పాలండి, అదేంటంటే 12, 13వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఈ గుడిని అయితే దర్శించుకున్నాడంట. ఈ గుడిలో ప్రతిరోజు అన్నం కూడా పెడతారండి. ఇక్కడ ఏమేం పెడతారంటే వైట్ రైస్, సాంబార్, రసం, మజ్జిగ, బెల్లంతో చేసిన పాయసం అయితే ఇక్కడ వేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, దానికైతే ఫిదా అయిపోతారు మీరు. ఇక్కడేంటి పవన్ కళ్యాణ్ గారి పేరుందని చూస్తున్నారా? ఈ షెడ్లో ఆయనే నుండి డొనేట్ చేశారు, అందుకని ఆ బోర్డు మీద ఆయన పేరుంది. గుడి లోపల మేమైతే కొన్ని వీడియోస్ అయితే తీసాము. ఆ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఆ వీడియోస్ అయితే చూడండి. ఆ తర్వాత అయితే మ్యాటర్లోకి వెళ్దాం. ఇక్కడ ప్రసాదం అయితే లడ్డు అండి. ఒక లడ్డు ప్రైస్ వచ్చేసి 75 రూపాయలు. అలాగే పులిహోర కూడా దొరుకుతుంది. పులిహోర వచ్చి 10 రూపాయలు ఉంటుంది ఒక ప్యాకెట్ ప్రైస్ వచ్చి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ పక్కనే ఉంటుంది, వెళ్ళి తీసుకోండి. ఇక్కడ స్పెషల్ దర్శనం కూడా ఉందండి. స్పెషల్ దర్శనం టికెట్ వచ్చి 100 రూపాయలు. మనకు గుడి ఎదురుగా రైట్ సైడ్ అయితే రాముని గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ ఎవరైనా పడుకోవాలనుకుంటే పడుకో రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చాలామంది అయితే వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. మేమైతే ఇంకా గుళ్ళో నుంచి బయటకు అయితే వచ్చేసామండి. నెక్స్ట్ మీకు కోనేరు వీడియో చూపించి ఆ తర్వాత డైరెక్ట్ కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకొక విషయం మర్చిపోకూడదండి, kadiriలో కుంకుమ చాలా అంటే చాలా ఫేమస్, ఖచ్చితంగా కొనుక్కొని వెళ్ళండి. ఇదేనండి ఆ కోనేరు గుడికి దగ్గరగానే గుడి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఈ కోనేరుని అయితే రెడీ చేస్తున్నారు, అందుకనే దీంట్లో నీళ్ళు అయితే లేవు ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనండి, ఇంకా డైరెక్ట్ అయితే కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
కదిరికొండ ఇదేనండి. ఇప్పుడు మనం కదిరికొండ దగ్గరికి అయితే వచ్చేసాము. అలాగే స్వామి పాదం అయితే ఇక్కడ ఉంది. అలాగే గుహ కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు రెండు అయితే మనం చూసేద్దాము. ఇక్కడ ఉన్నది అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఈ రోజు అయితే క్లోజ్ చేశారు, లేదంటే ఆంజనేయ స్వామిని కూడా చూపించేవాడిని. ఇక్కడ నుంచి ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోవాలండి, ఇట్లా కొండపైకి. అక్కడైతే గుహ ఉంటుంది. గుహ పక్కనే స్వామి అడుగు అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళి చూసేద్దాం.
ఇక్కడ స్వామివారి పాదం అయితే ఉంది. ఇప్పుడు మనం చూద్దాం రండి. కనపడుతుంది? ఇప్పుడు మనం గుడి దగ్గర నుంచి అయితే ఈ గుహ ఉండే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాము. సప్తఋషులు ఒకప్పుడు ఈ గుహలో ధ్యానం చేసేవారంట. ఇక్కడ నుంచి ఈ గుహ లోపల నుంచి ఎవరికి కనిపించకుండా స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకునే వాళ్ళంట. అలాగే ఇంకొక కథ అయితే ఉంది. ఇక్కడ ఒక 72 అడుగుల పాము ఈ గుహ లోపల నుంచి వెళ్ళి గుడి దగ్గర దానికి సపరేట్గా ఒక అండాకు పాలు పెట్టేవారంట. ఆ పాలు తాగేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేదంట పాము. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఆ పాము కూడా కనిపించట్లేదని చెప్తున్నారు. ఇప్పుడు లోపలైతే మనం వెళ్ళి చూద్దాం.
ఎలా ఉందో ఏంటో.
లైట్ లైట్ తొందరగా. చాలా ముబ్బుగా ఉంది. కనబడుతుంది?
కనబడుతుంది.
విగ్రహాలన్నీ పగలగొట్టేశారు. ఇట్లా రా, ఇట్లా పోయి. ఇంత బూడిపోయింది. కొంతమంది దొంగలైతే ఇందులో బంగారు ఉందని చెప్పి ఇక్కడికి వచ్చి లోపలికి గుహలో నుంచి మళ్ళీ బయటికి రాలేదంట. అలాగే విగ్రహాలు కూడా పగలగొట్టేశారు, ధ్వంసం చేసేసారు మొత్తము. లోపలైతే ఏం లేదు, దారి కూడా లేదు. గుహ మొత్తం బూడిపోయింది.
ఇక ఈ వీడియో అయితే అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.